హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. 2026 వచ్చేసి కొంచెం డిఫరెంట్గా, అంటే ఎక్కువ సందడి ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ సందడి అనేది, సెలబ్రేషన్స్ అనేది ఎంతవరకు ఉండాలంటే, చుట్టుపక్కల ఉండేవాళ్ళు కొంచెం భరించగలిగే స్థాయిలో ఉండాలి. కానీ ఎట్లుంటుందంటే, అసలు ఏ రేంజ్లో ఉంటాయంటే ఆ సెలబ్రేషన్స్, అంటే ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ మనకి హాస్టల్సే ఉంటాయి కాబట్టి చాలా గొడవ గొడవగా ఉంటుందండి, రచ్చ రచ్చ. అసలు లాస్ట్ ఇయర్ గురించి చెప్పాలంటే న్యూ ఇయర్కి తెల్లవారుజామున 4, 4:30 దాకా కూడా అండి ఎంత ఘోరంగా బండ్లు వేసుకొని ఆ రైడింగ్ చేసుకుంటూ, అరుచుకుంటూ గోలలు, అసలు ఏమవుతుందో తెలియదు. ఏమన్నా యాక్సిడెంట్లు అయిపోతాయేమో, ఎక్కడన్నా కొట్టుకొని గొడవలు చేసుకుంటున్నారో ఏందో అంటే అస్సలు కంట్రోల్ ఉండదు. పోలీసులు అప్పుడప్పుడు వస్తుంటారు, వాళ్ళు వచ్చినంత సేపు కాసేపు సైలెంట్గా ఉంటారు, మళ్ళీ నార్మల్ గొడవ. భయంకరంగా ఉండేదన్నమాట సిచ్యువేషను. 2026 స్వాగతం ఎలా పలికిందంటే చాలా సైలెంట్గా, కూల్గా, చాలా కొత్తగా, డిఫరెంట్గా అనిపించింది ఈ ఇయర్. ఎందుకంటారా, అసలు ఏమి గొడవలు లేదండి. ఎంత సైలెంట్గా, ఎంత సరదాగా. క్రాకర్స్ కూడా చాలా తక్కువ అసలు. అంటే 11కి అలాగే కొంచెం లైట్ లైట్గా టపాసులు అవి కాల్చారు. పెద్ద గొడవలు ఏం లేవు. నార్మల్ టైంలో వాళ్ళు బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నంత ఇది కూడా ఏం లేదన్నమాట. అంత కూల్గా అందరూ ఒక్కసారి గుడ్గా మారిపోయారు. ముందుగా ఎవరికి thanks చెప్పుకోవాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకండి. ఎందుకంటే ఒక నెల రోజుల ముందు నుంచి అందరికీ సన్మానాలు మొదలుపెట్టారనమాట. అంటే సన్మానాలు అంటే అర్థమై ఉంటుంది పోలీసులు మామూలు పీపుల్కి ఎలాంటి సన్మానాలు చేస్తారో. 10 గంటల తర్వాత ఎవ్వరు రోడ్డు మీద తిరగటానికి లేదు. ఆ తిరిగే వాళ్ళకి సన్మానాలు చేస్తూ ఆ వీడియోస్ అవన్నీ రావటంతో బాగా అందరికీ అవేర్నెస్ వచ్చింది. అందుకని ఎంత మంచి మార్పు అంటే ఈ మార్పును అందరూ స్వాగతించాలండి. ప్రతి ఇయర్ కూడా ఇంత కూల్గా, ఇంత డిసిప్లైన్గా, ఇంత ప్రశాంతంగా న్యూ ఇయర్ జరుపుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నెల్లూరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మటుకు చాలా చాలా thanks అండి. చాలా బాగా వర్క్ చేశారు మీరు ఈ ఇయరు. ఈ ఇయరే కాదండి, ప్రతి ఇయర్ కూడా ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thanks అండి.